మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ కలుగును గాక. ప్రియులారా, యేసుక్రీస్తు నందు మరి దేవుని యందు మరి మీరందరూ కూడా ఇప్పటి వరకు ఈ వాగ్దానాలన్నీ కూడా వింటూ ఎంతగానో బలపడుతున్నందుకు ప్రభువుని స్తుతిస్తున్నాము, ఘనపరుస్తున్నాం. ఒకవేళ ఈ వీడియో ఈరోజు కొత్తగా చూస్తున్నట్లయితే యేసుక్రీస్తు నిజ దైవమని ఆయన్ని గుర్తెరిగి ఆయన యొక్క మరి గుణగణాలను మన జీవితంలో అలవర్చుకున్నట్లయితే, దేవుణ్ణి గుర్తెరిగినట్లయితే ఈ లోకమందును పరలోకమందును మోక్షరాజ్యంలో ఉంటాము. కనుక దేవుణ్ణి మరి తెలుసుకొని దైవ సన్నిధిలో మరి మేలులు ఉపకారాలు పొందుకునే వారిగా ఉండాలని ప్రభు నామంలో మనవి చేస్తూ, అత్యంత ముఖ్యంగా మారు మనసు రక్షణలోనికి వచ్చినట్లయితే నిత్య రాజ్యం పరలోకం మనకు ప్రాప్తిస్తుంది యేసు ప్రభు ద్వారా. కానీ దేవుణ్ణి అంగీకరించాలని ప్రభు నామంలో మనవి చేస్తూ, ఈ రోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము యోవేలు గ్రంథము రెండో అధ్యాయము మరి పంతొమ్మిదో వచనంలో చూద్దాము చూడండి. మరియు యెహోవా తన ప్రజలను ప్రజలకు ఉత్తరమిచ్చి చెప్పినదేమనగా, ఇకను అన్యజనులలో మిమ్మును అవమానాస్పదముగా చేయక, నిన్నిక అన్య ప్రజల్లో అవమానాస్పదముగా చేయక. అన్య ప్రజలంటే ఎవరండి? దేవుని గుర్తెరగని వారు. ఈరోజు నువ్వు దేవునిలో ఉన్నావేమో, దేవుడంటే ఎంతో భక్తి చేస్తూ ఎంతో విశ్వాసంతో దేవుని యందు భయభక్తులు కలిగి మరి దేవుడే నాకు సర్వస్వం, దేవుడే నాకు ఆధారం, యేసుక్రీస్తే నా సమస్తము అని నువ్వు బ్రతుకుతున్న నీ జీవితంలో అనేక అవమానాలు ఎదుర్కొంటున్నావేమో. దేవుడంటే తెలియని ప్రజల మధ్య ఎన్నో వేదనలు, కన్నీరు, రోదన, కష్టము, దుఃఖము, హేళన, అపహాస్యము, ఏ గుర్తింపు లేని స్థితి, చిన్న చూపు, భయంకరమైనటువంటి దూషణ మాటలు, భయంకరమైన కక్ష సాధింపు మాటలు అనుభవిస్తూ నరకయాతన అనుభవిస్తున్నావేమో. అయితే దేవుడు ఈ రోజు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, అన్యజనుల్లో నిన్ను ఇక అవమానాస్పదముగా నుంచను. ఇక అన్యజనుల్లో, అది అన్యజనులంటే దేవుని గుర్తెరగని వారు దూషించే వాళ్ళు ఎంతో మందిని దేవుని విలువ తెలియక రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. మనల్ని ఏదో ఒక రకంగా మరి అపవాది చేతుల్లో పడే విధంగా మరి అపవాది వాడు వాడి యొక్క ఆలోచనలు వాడు చేస్తూ మరి నరకయాతన మరి ప్రజలు అనుభవించేటట్లు చేస్తూ ఉన్నటువంటి ఈ దినాలలో ఈ దినాలలో స్పెసిఫిక్గా అది మీడియా ద్వారా కావచ్చు, లేక చుట్టుపక్కల ఉన్న ప్రజల ద్వారా కావచ్చు, సేవకులకి విశ్వాసులకి ఎన్నో రకాలైనటువంటి ఆటుపోటులు ఎదుర్కొంటూ ఉన్నాం. ఈ మధ్య మా యొక్క వీడియోస్ కూడా చాలా మంది మాఫింగ్ చేస్తున్నారు. ఇది చాలా దారుణం, నేను చెప్తున్నాను. మా ఫోన్ నెంబరు మరి డిస్ప్లే చేయటం, మా పర్మిషన్ లేకుండా ఫొటోస్ తీసుకోవటం, ఇది వాళ్ళు యూజ్ చేసుకోవటం, ఇది చాలా అన్యాయంగా ఉంటుంది. కాబట్టి దేవుడు కొంత స్థితి వరకే సహిస్తాడు, తర్వాత అది మనం కష్టపడాల్సి వస్తుంది, దాని ఫలితం అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి మరి దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తున్న నీ జీవితంలో ఖచ్చితంగా దేవుడు కార్యం చేస్తాడు. అన్యజనుల్లో ఇక నువ్వు అవమానాస్పదముగా ఉండక మంచిగా నీవు నీ యొక్క భక్తి జీవితాన్ని కొనసాగిస్తావని దేవుడు ఈరోజు నీకు ఇస్తున్న వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, మహాగణుడా, ఘనమైన తండ్రి, ఎన్నో కష్ట నష్టాల మధ్య, వేదనల మధ్య, కన్నీటి మధ్య తండ్రి అయా మరి బిడ్డలు నలిగిపోతూ ఎంతో మంది తండ్రి మూయబడిన గర్భాలను బట్టి దిగులు, చింత, వేదనతో కన్నీటితో ఉన్న బిడ్డలను జ్ఞాపకంలో ఉంచుకోండి అయ్యా. అయా మరి గర్భిణీ స్త్రీలను ప్రత్యేకంగా జ్ఞాపకంలో ఉంచుకోండి తండ్రి. అయా వారి యొక్క గర్భములో ఉన్నటువంటి బిడ్డల యొక్క ఎదుగుదల అయా అయా సుస్పష్టముగా అయ్యా క్రమం ప్రకారం ఆ గ్రోత్ ఉండినట్లు సహాయం దయచేయండి అయా. కమల పిల్లలు కలిగినటువంటి బిడ్డలు ప్రభా, ఒక బిడ్డ ప్రాణం పోసుకొని ఒక బిడ్డ ప్రాణం పోసుకోక మరి ఎన్నో అయ్యా ఇబ్బందులు పడుతున్న స్త్రీలను మీరు జ్ఞాపకంలో ఉంచుకోండి తండ్రి. అయా భయంకరమైనటువంటి గర్భస్రావం అవుతున్న బిడ్డలను కూడా జ్ఞాపకంలో ఉంచుకోండి అయ్యా. మాటి మాటికి గర్భాలు కోల్పోతున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకంలో ఉంచుకోండి ప్రభా. అటు బిడ్డలకు నాయన అన్యజనుల మధ్య అవమానాస్పదముగా కుటుంబాల్లో, సంఘంలో, సమాజంలో ఎక్కడా కూడా వారిని అవమానానికి అప్పగించక వారికి సంతోష గడియల్ని మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం. భారతదేశాన్ని దీవించండి, తెలుగు రాష్ట్రాలను దీవించండి, ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలందరినీ మీరు దీవించండి అయా. బిడ్డల చుట్టూ యవనస్తులకు మారు మనసు రక్షణ దయచేయమని, సంఘాలలో కూడా మీరు ఉండమని, కుటుంబాలు విడిపోయిన కుటుంబాలను కట్టండి, కోర్టు కేసుల నుంచి విడుదల దయచేయండి. ఎంతో మూర్ఖమైనటువంటి నాయన అయా భయంకరమైనటువంటి ప్రజల మధ్య సేవ చేస్తున్న సేవకుల్ని మీరు జ్ఞాపకంలో ఉంచుకోండి అయ్యా. అయా అత్యంత ముఖ్యంగా ఆయా వ్యసనాలకి బానిసలైపోయిన బిడ్డలకు విడుదల దయచేయమని, ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరికీ నాయన అయా నాయన నీ యొక్క ప్రత్యేకమైన దీవెనలు దయచేసి మీకే మహిమ ఘనత ప్రభావములు తెచ్చుకోనమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.